చుట్టూ ఒగ్గులంతా గుప్పేరు బాండాలు గురు దొంగగాన రావో గురుడ మల్లేశ. గుడి చుట్టూ ఒగ్గులంతా గుప్పేరు బాండాలు గురు దొంగగాన రావో గురుడ మల్లేశ.
Jagityal మండల రూరల్ వెల్దుర్తి గొల్లపల్లి అనుబంధ గ్రామంలోని శ్రీ గట్టుమల్లన్న స్వామి దేవస్థానంలోని గట్టుమల్లన్న స్వామి ఈరోజు మా గొల్లపల్లి గ్రామ ప్రజలు, వెల్దుర్తి గ్రామ ప్రజలు, నర్సింగపూర్ గ్రామ ప్రజలు అందరూ అదృష్టంగా భావాల్సినటువంటి విషయం ఇది. ఈరోజు మా గ్రామ పెద్దలైన సదాశివరావు గారు మా గ్రామంలోని నేనంటూ ముందుండి దాతగా వచ్చి మా టెంపుల్ దగ్గర భూమి నిర్మాణం కోసం, గుడి నిర్మాణం కోసం నేనంటూ ఉన్నా అని చెప్పేసి ధైర్యంతో ముందుకు వచ్చి ఈ యొక్క కార్యక్రమానికి నడిపించిన పెద్దలు సదాశివరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అదేవిధంగా ఈరోజు మాకు ఎంతో అండగా ఉన్న పెద్దలు మన సదాశివ సదాశివరావు గారికి మరియు ఇటు కార్యక్రమానికి వచ్చిన సంజయ్ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
వెల్దుర్తి చుట్టుపక్కల గ్రామాల ప్రజలు ఆరాధ్య దైవంగా భావించే గట్టుమల్లన్న స్వామి ఈ ఇక్కడ వెలిసి ఈ ప్రాంత ప్రజల కోరికలు తీరుస్తూ, ఆ భక్తులందరి కోరికలు తీరుస్తూ అందరి ఆశీస్సులతో ఇస్తున్న గట్టుమల్లన్న స్వామి ఆలయం ఇక్కడ ఏర్పాటు చేయాలని సదాశివరావు గారు, నరేంద్రరావు గారు, మిగతా అందరి గ్రామస్తుల సహకారంతో ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. ముఖ్యంగా ఆర్థికంగా వారు ముందటికి వచ్చినందుకు మిత్రుడు నరేంద్ర సదనకు, నరేందర్కు నేను ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తాను. ఇక్కడికి వచ్చిన తర్వాత మా రవీందరు, ప్రవీణ్, ప్రకాష్ చెప్తా ఉన్నారు గ్రామస్తులు కుమరాయిన గట్టుమల్లన్న స్వామి ఈడికెళ్ళి గుట్ట మీద మళ్ళా కిలోమీటర్ దానికి ఉంటుంది. మూడు వందల మంది ఈడి కాడికి నిలబడి నర్సింగాపూరు, వంజరపల్లె, గొల్లపల్లె, వెల్దుర్తి నిలబడి శ్రమదానం చేసి ఈ పైకి ఉసుకే సిమెంట్ తీసుకుపోయినామని చెప్పాను ఈ మెట్ల కోసం. మరి ఈ రకంగా ఆ మెట్ల నిర్మాణ కార్యక్రమంలో శ్రమదానం చేసి ఊరంతా ఒకటే మూడు వందల మంది వచ్చి చేయడం అనేది అభినందనీయం అని చెప్పి తెలియజేస్తున్నారు.
ఎందుకంటే ఇది కలికాలం అన్నారు, ఇంటి పక్కనికి ఏమైతేనే ఆ పక్కోడు పోడు, ఓళ్ళు గుడి కడుతున్నారంటే ఇంకోళ్ళు ఈర్ష్యపడే కాలం ఉన్నది. మరి అటువంటిది ఇవాళ ఊరు ఊరందరూ కలిసి మెట్లు నిర్మించుకున్నారు. సాధారణ నరేంద్ర వాళ్ళు నిర్మించుకునే దానికి వాళ్ళు ముందరికి వస్తే చాలా మంది వచ్చారు. మీ అందరికి కూడా మరొకసారి అభినందనలు తెలియజేస్తూ, మరి శాసనసభ్యునిగా ఎమ్మెల్యే గారు రెండోసార్లు గెలిపించారు. మీరు, నేను గెలుచుడు కాదు, గెలిపించారు. మీరు గెలిపిస్తే నేను గెలిచిన. మరి గెలిచిన సందర్భంలో మీరు ఏదైనా చేయాలనే నిరంతరం తపన. అనుకోకుండా ప్రభుత్వం మారింది, అప్పుడున్నప్పుడు చేసిన పని ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేస్తాను. మరి వచ్చుడే కాదు, రావడం రావడమే గ్రామంగా పట్టణం Jagtial పట్టణం జిల్లా కేంద్రం, అది ఎంత అభివృద్ధి అయితే మన గ్రామాలకు కూడా అంత లాభం ఉంటుంది. అట్లనే గ్రామాలు కూడా బాగుండాలనే ఆలోచనతోటి బీర్పూర్ మండల కేంద్రానికి కోటి నలభై లక్షలతో అది పెద్ద మండల కేంద్రం దవాఖాన తెచ్చిస్తే అక్కడ కూడా అది పెద్ద ఊరని అంతకుముందు ఒక ఇరవై లక్షలతోటి హాస్పిటల్ మంజూరు పల్లె దవాఖాన నేనే చేయించింది. వెంటనే దాన్ని ఇప్పుడు ఈ రోజే నేను కలెక్టర్ గారు చెప్పి అది మన పల్లె దవాఖానను వెల్దుర్తి గొల్లపల్లి మధ్యలో ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. మొన్ననే మిత్రులు ప్రకాష్ గారితో మాట్లాడిన జాగా చూపించమని చెప్పి ఈ గొల్లపల్లి వెల్దుర్తి మధ్యలో తప్ప. అదేవిధంగా అంతకుముందు కూడా పశువుల దవాఖాన విషయం కూడా ఉన్నది. నాకు ఒక రెండున్నర లక్షలు మొన్న మంజూరు వచ్చింది. నేను అంతకుముందు కూడా కొంత డబ్బులు పెట్టింటి ఇంకొక సీనియర్ నాయకులు కూడా మీకు తెలుసు, వారు కూడా కొంత పెట్టినట్టు నాకు తెలుసు. ప్రొసీడింగ్ తీసి వాటితో పాటు మొన్న అదనంగా కలెక్టర్ గారు ఒక రెండున్నర లక్షలు ఇచ్చారు. ఇంకా అవసరమైతే కూడా చేసి పశువుల దవాఖాన కూడా చేసుకుందామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంటే అటు మనుషుల దవాఖాన ఇటు పశువుల దవాఖాన. ఆ బావాజ్పల్లి రోడ్డు కూడా బాగాలేదు, అది టెండర్ అయిపోయింది. కాంట్రాక్టర్ గారు ముందటారు, నేను తప్పకుండా కాంట్రాక్టర్ గారితో మాట్లాడతా, లేకుండా ఇంకెవరైనా తీసుకొచ్చి చేయిస్తామని చెప్పి తెలియజేస్తూ గొల్లపల్లికి కూడా ఒక సీసీ రోడ్డు కూడా మంజూరు చేయించిన ఇప్పుడే ప్రకాష్ గారికి తిరుపతి గారికి అందరికి తెలియజేస్తున్నా. ఐదు లక్షలతోటి రోడ్డు పని తొందరగా మొదలు పెట్టుకుంటే మీ ఇష్టం వచ్చిన చోట అక్కడ రోడ్డు కూడా చేసుకోవచ్చు అని చెప్పి తెలియజేస్తూ నిరంతరం అభివృద్ధి కోసం పనిచేస్తా. ఇవాళ నాకు కూడా దేవుడు అంటే బాగా నమ్మకం మొదటి నుంచి కూడా. మరి నాకు ఎందుకో తెలియదు కానీ ఈ నర్సింగాపురం యాదవులు ఎక్కువ మా ఊరికి మందలు పెడతాను కత్తరు అంతరాకు
అప్పుడు మనే
అక్కనే ఉంది ఎక్కువ. నాకు చిన్నప్పటికి కూడా తెలుసు, ఎందుకంటే మనకు కూడా వ్యవసాయం భూమి కథ మీకు తెలుసు. మీ ఊరు నారాయణరావు గారు మా దగ్గర నేను ఉందరు, మళ్ళీ పటేల్ వతన్ గారు వారే చూస్తుండే, నాన్న వకీల్ కాబట్టి మళ్ళీ పటేల్ వతన్ చూస్తుండే. సో అక్కడే ఉంది అంటే అంత అనుబంధం. అట్లనే సదన వాళ్ళ నాన్న కూడా వెల్దూరు సత్యనారాయణరావు గారు బాగా దగ్గర. మొన్న ఎక్కడో సినిమాల పార్టీ మారిందని చూపించి ఆ రోజు నేనే సాక్ష్యం, నేనే పెద్దలు చొక్కారావు గారు అప్పుడు ఎంపీ నిలబడితే ఎనభై నెలల నా మా కారణే తీసుకుపోయినా ఉదయాల. సో వాళ్ళకు మాకు బాగా అనుబంధం. ఆ జాగా ఇల్లు కొనుక్కున్నప్పుడు ఇల్లు కొనుక్కున్నప్పుడు కూడా అదంతా కూడా చొక్కారావు గారు పాలలు అంటే మా నాన్నకు మా అమ్మకు మేనమామల వాసు అవుతారు.
వీరి నాన్ననే
నాన్ననే అప్పుడు ఉండి సత్యనారాయణ నువ్వు తీసుకోవాలి అని ఆ పక్కకు మాకు కూడా ఉండే, మాది వేది మాకు కూడా అట్లే ఐదు ఆరు దుకాణాల మందం ఉండే. అది చెప్పినా ముప్పై నాలుగు లేని చెలిగల పొలాలు అవైతే కాగితాలతో ఉన్నాయి. ఇవేమో కొద్దిగా ముందుగా లేని తను పరిశ్రమలో మంత్రి ఉండే, కాలువలు కాలువల మంత్రి ఉండే. సో అంటే అప్పటి ఈరోజు చాలా సంతోషం ఇక్కడికి గట్టుమల్లన్న దేవుని దగ్గరికి వచ్చి భూపూజ కార్యక్రమానికి చేయడానికి రావడం. తప్పకుండా నేను ఇప్పుడున్న ప్రభుత్వంతో కూడా కలిసి పనిచేసుకుంటాను, అభివృద్ధి చేద్దాం. నేను పాత ప్రభుత్వాన్ని ఎన్నడూ విమర్శించలేదు, ఎందుకంటే అప్పుడు చేసిన పనులు గెలిచినాం. కానీ ఇప్పుడు ఏం చేద్దామనే ఆలోచనతో వచ్చాం. లేకపోతే ఇక పొద్దుగాల ఆ ధర్నా ఈ ధర్నా ఓడు తప్ప ఇక పని ఉండదు రేపటి నాడు. అందుకే రావడం రావడమే మన గ్రామానికి తప్పకుండా పల్లె దవాఖాన అతి త్వరలోనే పనులు ప్రారంభమయ్యే విధంగా చర్యలు తీసుకుంటాం అని చెప్పి తెలియజేస్తాం. ఎందుకంటే డబ్బులు రెడీ ఉన్నాయి, చేసిన ఓన్లీ టెండర్ మళ్ళీ పిలవాల్సి ఉంటుంది. ప్రాంతం చేంజ్ చేసినప్పుడు అది టెండర్ అది ఆఫీస్ పని కాగానే మనకు హాస్పిటల్ చేద్దామని చెప్తే తెలియజేస్తాం.